శరం ఉండాలి. ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని ఇష్టానుసారంగా అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్లో జాయిన్ అయినందుకు ఇష్టానుసారంగా తిట్టావు. ఇప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు మిస్టర్ తొగ్లక్ అనగా జగన్, ఏపీ ముఖ్యమంత్రి అనే నువ్వు ఈరోజు సమాధానం ఏం చెప్పగలవు చెప్పు. అమ్మా షర్మిల, 5 సంవత్సరాల క్రితం మీ అన్న సభలకు వచ్చి ఇష్టానుసారంగా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టానుసారంగా తిట్టావు. ఎంత ప్యాకేజీకి నువ్వు అమ్ముడు పోయావు? నీ బతుకు ఎంత ప్యాకేజీకి అమ్ముడు పోయింది? సిగ్గుందా నీ బతుక్కి? మీ ఫ్యామిలీకి అసలు సిగ్గు శరం లజ్జ ఉంటే ఈరోజు నువ్వు అన్న మాటలకు సమాధానం పక్కాగా చెప్పి తీరాలి. అదనమాట. చెప్పకుండా నువ్వు ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద తిరిగితే మటుకి నీకైతే చిరంజీవి గారి అభిమానులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, చెప్పులతో స్వాగతం పలుకుతారు పక్కాగా, రాసి పెట్టుకోండి.